మర్రిదయ్యం నుయ్యిదయ్యం. అత్తవారింటికి వెళ్ళిన కూతురు వారం రోజులైనా జరగకుండానే తిరిగి రావడం చూసి అనసూయమ్మ ఆశ్చర్యపోతూ, అదేమిటే రాధా, ముందు కబురైనా చెయ్యకుండా ఇలా వేళకాని వేళ హఠాత్తుగా తిరిగొచ్చావు అని అడిగింది. రాధ బాడుగ బండిలోంచి దిగుతూనే, నాకు వెంటనే వెయ్యి రూపాయలు కావాలి. కొత్త పందిరి మంచం, కుర్చీలు, బల్లలు కొని ఆ రుక్మిణి అసూయతో కుమిలిపోయేలా చేయాలి అన్నది రుసరుసలాడుతూ. అనసూయమ్మకు నెత్తిన పిడుగు పడినట్టయింది. అంతకు వారం కిందటే అల్లుడు కూతురు పండగకు వచ్చి విలువైన కొత్త బట్టలు అవి పట్టుకుపోయారు. మళ్ళీ ఇప్పుడు వెయ్యి రూపాయలు కావాలంటే ఎక్కడి నుంచి తేవాలి? ఆమె పైకి తన ఆదుర్దా చిరాకు కనబడనివ్వకుండా, ముందు నువ్వు భోజనం చెయ్యి, తరువాత తీరిగ్గా అన్ని సంగతులు మాట్లాడుకుందాం అని అన్నది. రాధ ఇంత హడావిడిగా పట్నం నుంచి తిరిగి వచ్చి తల్లిని వెయ్యి రూపాయలు ఇవ్వమని అడగడానికి ఒక ముఖ్య కారణం ఉన్నది. ఆమె ఉంటున్న వీధికంతకు గొప్ప అందగత్తె అని నలుగురు అమ్మలక్కలు చెప్పుకునేవారు. అంతేగాక ఆమె ఇంట ఎన్నో విలువైన సామాన్లున్నవని, ఇంటిని చక్కగా తీర్చిదిద్దుకుంటుందని మెచ్చుకునేవారు. అయితే రాధ పుట్టింటి నుంచి వెళ్ళేసరికి పక్కవాటాలో రుక్మిణి అనే అమ్మాయి భర్తతో వచ్చి కాపురం పెట్టింది. ఆ అమ్మాయి పచ్చటి పసిమిలాంటి శరీర ఛాయతో, నల్లని పొడవాటి జడతో చూడముచ్చటగా ఉండేది. పైగా ఆమె వెంట తెచ్చిన పందిరి మంచం, ఇతర సామాన్లు అన్నీ సరికొత్తవి. వీధి అమ్మలక్కలందరూ రాధ ఎదుటే రుక్మిణిని ఆకాశానికి ఎత్తేశారు. వాళ్ళ మాటల ధోరణి చూస్తే రుక్మిణి అందం ముందు రాధ అందం సూర్యుడి ఎదుట దివిటి అన్నట్లున్నది. రాధకు రుక్మిణి మీద ఎక్కడ లేని అసూయ కలిగింది. రుక్మిణి ఒకటి రెండు సార్లు పలకరించినా అయిష్టంగా ముఖం తిప్పేసుకున్నది. భర్తను మనం కూడా కొత్త పందిరి మంచం, కుర్చీలు కొందామని అడిగితే అతను కోపంగా ఉన్నవి చాలే అని అనేశాడు. ఆ జవాబుకు ఒళ్ళు మండి ఆమె డబ్బు కోసం పుట్టింటికి వచ్చింది. అనసూయమ్మ కూతురుకు వడ్డన చేస్తూ ఆమెను మాటల ధోరణిలో పెట్టి సంగతి గ్రహించి, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఆ రుక్మిణితో నీకు పోటీ ఎందుకు అన్నది. నేనేం నక్కను కాదులే, ఇన్ని మాటలెందుకు, నా మొహాన వెయ్యి రూపాయలు పారేస్తే నా దారిన నేను పోతాను అన్నది రాధ మొండిగా. మన పెరట్లో ఉన్నది బాదం చెట్టు, అదేదో డబ్బులు కాసే చెట్టు అనుకుంటున్నావేమో, నా దగ్గర చిల్లి గవ్వలేదు. మీ నాన్న ఊళ్ళో లేడు, ఉన్నా అడగ్గానే వెయ్యి రూపాయలు కుమ్మరించగల తాహతు ఆయనకు లేదు అన్నది అనసూయమ్మ కోపంగా. రాధ చర్రుమంటూ లేచి చెయ్యి కడుక్కొని అప్పటికప్పుడే ప్రయాణం కట్టింది.
సూర్యాస్తమయానికి అట్టే కాలం లేదు. నువ్వు వెళ్ళవలసింది అడవిదారి. పట్నం చేరేసరికి అర్ధరాత్రి అవుతుంది. పొద్దున్నే వెలుదువుగాని అని అనసూయమ్మ కూతురును ఎంతగానో బతిమాలింది. అయినా రాధ తల్లి మాట వినక అప్పటికప్పుడే బాడుగు బండి కుదుర్చుకొని బయలుదేరింది. బండి చీకటి పడేవేళ అడవి మార్గం చేరి కొంత దూరం వెళ్ళాక రాధ భయంగా దిక్కులు చూస్తూ, ఈ ప్రాంతాల ఎక్కడో పాడుబడిన నుయ్యి, ఓడల మర్రి చెట్టు ఉండాల. అక్కడ దెయ్యాలు పగలే కీచులాడుకుంటున్నావని చెబుతారు. గుర్రాన్ని కాస్త గట్టిగా అదిలించు అన్నది బండివాడితో. అమ్మా, ఆ దెయ్యాలు మన బోటి మంచివాళ్ళ జోలికి రావు. ధనాశ, అసూయ, పిసినారితనం ఉన్నవాళ్ళంటే వాటికి అలుసు. మీరు అలా కళ్ళు మూసుకొని చిన్న కునుకు తీయండి. మీరు కళ్ళు తెరిచేసరికి బండి పట్నంలో మీ ఇంటి ముందుంటుంది అన్నాడు బండివాడు. రాధ బండిలో ఒక పక్కగా చేరగిలపడి కళ్ళు మూసుకున్నది. కొద్దిసేపటి తర్వాత పెద్ద కుదుపుతో బండి ఆగిపోయింది. ఆమె ఉలిక్కిపడుతూ లేచి చూడగా బక్కచిక్కిపోయి ఉన్న గుర్రం నురుగులు కక్కుతూ కింద పడి ఉన్నది. బండివాడు గుర్రం కేసి పరీక్షగా చూస్తూ, దీనికేదో పెద్ద రోగమే వచ్చింది. ఎలాగూ పట్నం దగ్గరకు వచ్చాం గనక మీరు కష్టం అనుకోక కాస్త నడిచి వెళ్ళండి. నేను ఈ పక్కన ఉన్న గూడానికి పోయి పశువుల వైద్యుణ్ణి తీసుకువస్తాను అన్నాడు దిగులుగా. రాధ భయపడుతూనే బయలుదేరింది. ఆమె కొద్ది దూరం వెళ్ళేసరికి ఒక పెద్ద ఓడల మర్రి, దాని కింద నుయ్యి కంటబడ్డాయి. మర్రికొమ్మ మీద ఒక దెయ్యం ఉన్నది. నూతిగట్టుపైన మరొక దెయ్యం ఉన్నది. రెండూ పెద్దగా వాదించుకుంటున్నాయి. నేను ఎత్తు మీద ఉంటాను. కిలకిలమంటూ పక్షులపైనే ఎగురుతాయి. చల్లని గాలులు కూడా పైనే వేస్తాయి. అందువల్ల నేనే గొప్పదాన్ని అంటున్నది మర్రిదెయ్యం. నేను నేలను అంటిపెట్టుకొని ఉంటాను. మహావృక్షాలకైనా నేలే ఆధారం. వాటికి ప్రాణం పోసే నీరు పారేది కూడా నేల మీదే. అందువల్ల నేనే గొప్పదాన్ని అంటున్నది నుయ్యిదెయ్యం. కాలం తీరిన వాళ్ళు పైకి రావలసిందే అన్నది మర్రిదెయ్యం. అదేం మాట, వాళ్ళు నేలపాలవుతారు అన్నది నుయ్యిదెయ్యం. అంతలో బిక్కుబిక్కుమంటూ ఆ ప్రదేశాన్ని దాటిపో చూస్తున్న రాధ వాటి కంటబడింది. అదిగో ఎవరో ఆడకూతురు. తగులాటల్లో వాళ్లకు అనుభవం ఎక్కువ. మనలో ఎవరు గొప్పో ఆవిడ్నే తేల్చి చెప్పమని అడుగుదాం అనుకుని రెండు దయ్యాలు రాధను గట్టిగా కేక వేసి పిలిచాయి. పారిపోయే మార్గం లేదు గనక ఏమైతే అదే అవుతుందన్న తెగింపుతో రాధ వాటిని సమీపించింది. దెయ్యాలు తమ తగువు గురించి ఆమెకు చెప్పి మాలో ఎవరు గొప్ప అని అడిగాయి. రాధకు అవి హాని చేసే దెయ్యాల్లా కనబడకపోవడంతో చప్పున ఒక ఆలోచన చేసింది. ఆమె గట్టిగా ఒకసారి గొంతు సవరించుకొని, గొప్పతనం ఉన్న స్థలాన్ని బట్టిగాక శక్తి సామర్థ్యాలను బట్టి ఉంటుంది. మర్రిదయ్యం చెట్టు కొమ్మల్ని ఊపి ఎన్ని బంగారు నాణాలు రాల్చగలదో, నుయ్యిదయ్యం చేద వేస్తే ఎన్ని బంగారు నాణాలను పైకి పంపగలదో దాన్ని బట్టి ఎవరు గొప్పో నిర్ణయిస్తాను అన్నది. మర్రిదయ్యం చెట్టు కొమ్మలు ఊపింది. గలగలమంటూ బంగారు నాణాలు రాలాయి. నూతిదెయ్యం రాధ వేసిన చేద నిండుగా బంగారు నాణాలు పైకి పంపింది. ఆమె వాటిని తన దగ్గరున్న సంచిలో వేసుకున్నది. బంగారు నాణాల విషయంలో మీరిద్దరూ సమవుజ్జీలు. అందువల్ల మరొక పరీక్ష పెడతాను. మా ఇంటి పక్కన ఒక భార్యాభర్తలున్నారు. భర్త భార్యను పురుగును చూసినట్టు చూస్తాడు. ఆమె పచ్చగా ఉంటుంది, నల్లటి పొడవాటి జడ. మీకు తెలుసో లేదో, మగవాళ్లకు నల్లని శరీరం, తెల్లని జుట్టు అంటే చాలా ఇష్టం. కనుక మీలో ఒకరు ఆమె ఒంటు రంగు నల్లగాను, మరొకరు జుట్టును తెల్లగాను మార్చండి. దాన్ని బట్టి మీ గొప్పలు నిర్ణయిస్తాను. ఆమె భర్త కూడా భార్యను ఇష్టంగా చూసుకుంటాడు అన్నది రాధ. రుక్మిణి కురీపి అయితే చూసి సంతోషిద్దామనుకున్నది రాధ. దెయ్యాలు రెండు ఆ పని చిటికలో చెయ్యగలమన్నవి. కానీ రాధ అక్కడి నుంచి వెళ్ళిపోగానే వాటికి ఒక అనుమానం వచ్చింది. ఆమె తన పక్క ఇంటి ఆవిడ అన్నది గాని ఏ పక్క ఇంటి ఆవిడో సరిగ్గా చెప్పలేదు. అందువల్ల తమతో అంత మంచిగా మాట్లాడిన రాధపైనే తమ శక్తిని ప్రదర్శిద్దామని భర్త ఆమెను మరింత బాగా చూసుకుంటాడని అనుకున్నవి. అర్ధరాత్రి వేళ ఎవరో తలుపు తట్టిన శబ్దమై రాధ భర్త లేచి వచ్చి తలుపు తెరుస్తూనే ఆమెను చూసి భయంతో కేకపెట్టాడు. ఎందుకలా భయపడిపోతారు? నేను రాధను అన్నది రాధ. నువ్వు రాధవా లేక దెయ్యానివా? కారు నలుపు ముఖం, తెల్లటి జుట్టు అంటూ రాధ భర్త తలుపు మూయబోయాడు. రుక్మిణికి బదులు దెయ్యాలు రెండూ తనను కురూపిని చేశాయని గ్రహించిన రాధ కెవ్వుమంటూ పెద్దగా అరిచి కింద పడిపోయింది. ఎందుకమ్మగారు కేక పెట్టారు, పీడకల అంటూ ఎవరో భుజం తట్టేసరికి రాధ కళ్ళు తెరిచింది. ఇప్పుడు బాడుగబండి అడవిదారి పట్టి పట్టణాన్ని సమీపిస్తున్నది. తనను భుజం తట్టి లేపిన బండివాడు తన కేసి ఆశ్చర్యంగా చూడడం గమనించిన రాధ ఈ జరిగినదంతా ఒక పీడకల అని తెలుసుకున్నది. ఇంత బాధాకరమైన పీడకలకు కారణం రుక్మిణిపై తనకున్న అర్థం లేని అసూయ. ఆమె ఇల్లు చేరుతూనే పక్కవాటాలోకి వెళ్ళి రుక్మిణిని ఆప్యాయంగా పలకరిస్తూ, ఇన్నాళ్ళు చెప్పలేదు గాని నువ్వు చాలా అందంగా ఉంటావక్క, నాకు అక్కలు లేరు, నీ వల్ల ఆ లోటు తీరినట్టుగా ఉన్నది అని అన్నది. లోగడ తను కంటబడగానే ముఖం పక్కకు తిప్పుకునే రాధ తనను ఎంతో ఆప్యాయంగా అక్క అంటూ పిలిచినందుకు చాలా సంతోషించింది రుక్మిణి. నీకు అక్కలు లేని లోటు నా వల్ల తీరితే నాకు చెల్లెని లేని లోటు నీ వల్ల తీరుతుంది. కొద్దిసేపట్లో వంట పని ముగించుకొని మీ ఇంటికి వస్తాను చెల్లి అని అన్నది రుక్మిణి. ధన్యవాదాలు.